మామ, PKL season 12 match 15లో U Mumba Bengaluru bulls పై 20 పాయింట్స్ డిఫరెన్స్తో విజయం సాధించింది. ఫుల్ టైమ్ స్కోర్ వివరాలకు వస్తే U Mumba 48 and Bengaluru Bulls 28. Next మనం ఇరు జట్ల స్కోర్ వివరాల గురించి డిస్కస్ చేస్తే, బెంగళూరు బుల్స్ నుంచి టాప్ రైడర్గా ఆశీష్ మాలిక్ 6 రైడ్ పాయింట్స్ చేయగా, తనకు సపోర్ట్గా అలీ రజా కూడా 6 రైడ్ పాయింట్స్ చేశాడు. నెక్స్ట్ మనం U Mumba రైడింగ్ విభాగం గురించి డిస్కస్ చేస్తే, U Mumba నుంచి టాప్ రైడర్గా అజిత్ చౌహాన్ సూపర్ 10 చేసి 13 రైడ్ పాయింట్స్ చేయగా, తనకి సపోర్ట్గా సతీష్ కన్నన్ 6 రైడ్ పాయింట్స్ చేశాడు. అజిత్ చౌహాన్ రైడింగ్లో హైలైట్ విషయం ఏంటంటే, తను చేసిన ఒకే రైడ్లో 6 రైడ్ పాయింట్స్ సాధించాడు. నెక్స్ట్ మనం ఇరు జట్లు డిఫెన్స్ విభాగం గురించి డిస్కస్ చేస్తే, బెంగళూరు బుల్స్ నుంచి టాప్ డిఫెండర్గా దీపక్ శంకర్ 3 ట్యాకిల్ పాయింట్స్ చేయగా, తనకి సపోర్ట్గా యోగేష్ దహియా 2 ట్యాకిల్ పాయింట్స్ చేశాడు. నెక్స్ట్ మనం U Mumba defence విభాగం గురించి డిస్కస్ చేస్తే, U Mumba నుంచి టాప్ డిఫెండర్గా రింకు శర్మ ఐఫై చేసి 5 ట్యాకిల్ పాయింట్స్ చేయగా, తనకి సపోర్ట్గా లోకేష్ గోస్లియా 4 ట్యాకిల్ పాయింట్స్ చేశాడు.